పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త 12వ అధ్యాయము 49వ వచనం నుండి 53వ వచనం వరకు. నేను భూమికి అగ్నిని తెచ్చుటకు వచ్చి ఉన్నాను, అది ఇప్పటికీ రగుల్కొని ఉండవలసినది. నేను శ్రమలతో కూడిన జ్ఞానస్నానము పొందవలెను, అది నెరవేరు వరకు నా మనస్సుకు శాంతి లేదు. నేను భూమి మీద శాంతి నెలకొల్పుటకు వచ్చితినని మీరు తలంచున్నారా? లేదు, విభజనలు కలిగించుటకే వచ్చితినని మీతో చెప్పుచున్నాను. ఇక నుండి ఒకే ఇంటి అందు ఐదుగురున్నచో వారిలో ముగ్గురికి వ్యతిరేకముగా ఇద్దరు, ఇద్దరికి వ్యతిరేకంగా ముగ్గురు విరోధులగుదురు. తండ్రి కుమారుని, కుమారుడు తండ్రిని, తల్లి కుమార్తెను, కుమార్తె తల్లిని, అత్త కోడలని, కోడలు అత్తను ఎదిరించును. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభువు నేను ఈ భూమికి అగ్నిని తీసుకురావటానికి వచ్చాను అని తెలియజేస్తున్నారు. అవును, యేసు ప్రభు దేవుని యొక్క ప్రేమను రగిలించటానికి విచ్చేసి ఉన్నారు. అందుకనే మనం చదువుకుంటున్నాం, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో ప్రేమింపవలెను, నీ వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అని చదువుకుంటున్నాం. దేవుని యొక్క ఆజ్ఞలు అన్ని కూడా దేవుని యొక్క ప్రేమ మీద ఆధారపడి ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినది దైవ ప్రేమ గురించి తెలియచేయటానికి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలన్న విషయాన్ని ప్రభువు తెలియచేసి ఉన్నాడు. నేటి సువార్తలో యేసు ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. నీ లోకానికి వచ్చినది శాంతిని నెలకొల్పటానికి కాదు, విభజనలు తీసుకురావటానికి అని తెలియజేస్తున్నాడు. అంటే యేసు ప్రభు యొక్క వాక్యము ప్రజలను విభజిస్తుంది. ఎవరైతే ప్రభు పక్షాన ఉంటారో అటువంటి వారు ఇబ్బందులకు లోనవుతారు, వ్యతిరేకతకు లోనవుతారు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ఒకే కుటుంబంలో ఐదుగురుంటే ముగ్గురికి ఇద్దరు వ్యతిరేకమవుతారు, ఇద్దరకు ముగ్గురు వ్యతిరేకమవుతారని కూడా ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రభు మూలమున, ప్రభు వలన, ప్రభుని ఆరాధించటం వలన తండ్రి కుమారుడికి వ్యతిరేకమవుతాడు, కుమారుడు తండ్రికి వ్యతిరేకమవుతాడు, తల్లి కుమార్తెకి వ్యతిరేకమవుతుంది, కుమార్తె తల్లికి వ్యతిరేకమవుతుంది, అత్త కోడలకు వ్యతిరేకమవుతుంది, కోడలు అత్తకు వ్యతిరేకమవుతుంది అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఎవరు మనల్ని వ్యతిరేకించినా, ఎవరు మనతో విభేదించినా, ఎవరు మనను తిరస్కరించినా ప్రభు కొరకు మనము వెనుకంజ వేయకూడదు. మనము ప్రభుని అనుసరించాలి. ప్రభు యొక్క ప్రేమను మనం స్వీకరించి ఆ ప్రేమను ఇతరులకు వెదజల్లటానికి ప్రయత్నం చేయాలి. ఈ భూమి మీద ప్రేమాగ్నిని రగిలించడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ప్రభువా, మేము ఎల్లవేళలా దైవ మానవ ప్రేమ కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఈ భూలోకములో ప్రేమను రగిలించే గొప్ప మనస్సును, విశ్వాసాన్ని ప్రసాదించండి. ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.